Good morning everyone, welcome to Zafar Education. నేను మీ జాఫర్. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి అప్డేట్స్ని అయితే మనము వన్ బై వన్ తెలుసుకుందాము. మీకు డిఎస్సికి సంబంధించినటువంటి పీడిఎఫ్ నోట్స్ కావచ్చు, అదేవిధంగా కరెంట్ అఫైర్స్ అప్డేట్స్ కావచ్చు, అదేవిధంగా టెట్కి సంబంధించినటువంటి పీడిఎఫ్ నోట్స్ కావచ్చు, మీకు డిఎస్సికి సంబంధించి కావచ్చు, టెట్కి సంబంధించినటువంటి ఇంగ్లీష్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ని మనం గూగుల్ షీట్లో కండక్ట్ చేయడం జరుగుతుంది ఫ్రీగా. ఇవన్నీ మీకు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందించబడుతున్నాయి. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెట్టాను, అక్కడ నుండి జాయిన్ అవ్వచ్చును. అదేవిధంగా మొదటి అప్డేట్ తెలుసుకునే ముందు మీరైతే మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన యొక్క వీడియోస్ని తప్పకుండా లైక్ చేసి మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి. మీకు అన్ని రకాల అప్డేట్స్ని తొందరగా అందించే ప్రయత్నం చేస్తున్నాము కరెక్ట్గా. సో ఇక మనం మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే మే 20 నుంచి జూన్ 3 మధ్య టీఎస్ టెట్ పరీక్షలు అయితే ఉండబోతున్నాయి. ఈ నెల 27 నుంచి, మార్చి 27 నుంచి ఏప్రిల్ 10 వరకు అప్లికేషన్స్ అయితే టెట్కి సంబంధించిన అప్లికేషన్స్ అయితే చేసుకోవాలి. దాని తర్వాత మీకు మే 20 నుంచి జూన్ 3 వరకు ఆన్లైన్లో అయితే ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తున్నారు. మొదటిసారిగా టెట్కి సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ ఈ నెల 20న డీటెయిల్డ్ నోటిఫికేషన్ అయితే మీకు ఇవ్వబోతున్నారు. టెట్కి సంబంధించి మనకు ఉత్తర్వులు వచ్చాయి, ఎగ్జామ్ డేట్స్ అనౌన్స్ చేశారు. పూర్తి నోటిఫికేషన్ అనేది మనకు మార్చి 20న అయితే విడుదలవుతుంది. ఇక డిఎస్సి అప్లికేషన్ గడువు కూడా జూన్ వరకు అయితే పెంపు చేయడం జరిగింది, అంటే పెంచడం జరిగింది. అంటే టెట్ ఎగ్జామ్ రిజల్ట్ వచ్చిన తర్వాత టెట్లో మార్క్స్ పెరిగినా మళ్ళీ టెట్ క్వాలిఫై అయిన వాళ్ళు కూడా మళ్ళీ అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశం కోసము జూన్ 20 వరకు అయితే పెంచడం అయితే జరిగింది. తాజాగా టెట్లో క్వాలిఫై అయ్యే వాళ్ళకు కూడా ఛాన్స్ ఇవ్వడం అయితే జరిగింది. జూలై 15 నుంచి 31 వరకు అయితే డిఎస్సి రాత పరీక్షలు అయితే ఉంటాయి. ఇవి కూడా డిఎస్సి రాత పరీక్షలు కూడా సిబిటిలోనే ఉంటాయి, ఆన్లైన్లోనే కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ ఆన్లైన్లో కండక్ట్ చేయడం ద్వారా రిజల్ట్స్ అనేవి తొందరగా వచ్చే అవకాశం ఉంది. మీ యొక్క రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది అక్టోబర్ వరకు కంప్లీట్ అయ్యే అవకాశం అయితే ఉంది. సో అక్టోబర్లో మీకు అపాయింట్మెంట్స్ అయితే ఇస్తారు దసరాకి. ఇక్కడ ఒకసారి క్లియర్గా చూసినట్లయితే మనము రాష్ట్రంలో మరోసారి టీచర్ ఎలిజిబుల్ టెస్ట్ నిర్వహించేందుకు ప్రభుత్వం అయితే రెడీ అవుతుంది. మే 20 నుంచి జూన్ 3 మధ్యలో ఆన్లైన్ టెట్ పెట్టాలని నిర్ణయించింది, ఆన్లైన్లో టెట్ పెట్టాలని. ఈ మేరకు గురువారం స్కూల్ ఎడ్యుకేషన్ కమిషనర్ దేవసేన గారు టీఎస్ టెట్ 2024 నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల అయితే 11,062 పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. సో దానికోసం టెట్ క్వాలిఫై కావాలి కాబట్టి టెట్ నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది చాలామంది అభ్యర్థుల వినతుల మేరకు. కాబట్టి నోటిఫికేషన్ అయితే వచ్చింది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ని స్టార్ట్ చేయండి. టెట్ not qualified అయిన అభ్యర్థులు ఇన్ని రోజులు వస్తుందా లేదా అనే డైలమాలో ఉన్నారు కాబట్టి నోటిఫికేషన్ అయితే వచ్చింది. చాలా తక్కువ టైం ఉంది కాబట్టి ఆ టైంని సద్వినియోగం చేసుకొని మీరైతే క్వాలిఫై అయ్యే విధంగా చదివే ప్రయత్నం అయితే చేసుకోండి. నేను మీకు డిఎస్సి ఆల్రెడీ క్వాలిఫై అంటే టెట్ ఆల్రెడీ క్వాలిఫై అయిన అభ్యర్థులు డిఎస్సికి ప్రిపేర్ అయితే బెటర్గా ఉంటుంది. సో దానికి సంబంధించి నేను మీకు తొందరలో ఒక వీడియో అందించే ప్రయత్నం అయితే చేస్తాను క్లియర్గా. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే మనకు TETకుగ్రీన్ సిగ్నల్, డిఎస్సి ముందే నిర్వహణ, మే 20 నుంచి టెట్ పరీక్షలు, జూలై 15 నుంచి డిఎస్సి పరీక్షలు, సేమ్ ఇప్పటిది యాజ్ it is ఉంది. సో నెక్స్ట్ మనకు నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే జేఎల్ కావాలా, గురుకుల ఉద్యోగాలపై బ్రోకర్ల బేరాలు, ఒక్క పోస్టు 30 లక్షలు డిమాండ్ చేశారన్నట్టు ఈ పేపర్లో అయితే రావడం జరిగింది. డెమో మార్కులు వేయిస్తామని ఆశలు, 1:2 జాబితాలోని అభ్యర్థుల టార్గెట్, ఆందోళన బాటలో అభ్యర్థులు, ఇటీవలే ప్రజాభవన్ ఎదుట ధర్నా, సెక్రటరియట్ ముట్టడికి సన్నాహాలు. ట్రిప్ వ్యవహారంపై అనుమానాలు, కటాఫ్ మార్కులు ప్రకటించని ట్రిప్, ఎంపికైన అభ్యర్థుల మార్కులు వెల్లడించకపోవడంపై ఆందోళన, ఆర్టీఐ కింద కోరిన స్పందన అయితే కరువట. సో ట్రిప్ వ్యవహారం ఆరోపణల కూతం, ట్రిప్ వ్యవహరిస్తున్న తీరు అనేక అనుమానాలకు తావిస్తుంది. టీజీటీ, పీజీటీ, పీడీ తదితర పోస్టుల విషయంలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తయిన మరుసటి రోజు ఆయా పోస్టులకు ఎంపికైన 1:1 అభ్యర్థుల జాబితాను ట్రిప్ ప్రకటించింది. కానీ జేఎల్, డిఎల్ పోస్టులకు సంబంధించి జాబితాను సర్టిఫికేట్ వెరిఫికేషన్ డెమో తీసుకున్న దాదాపు వారం 10 రోజుల అనంతరం ప్రకటించింది. ఈ జాప్యం పోస్టుల భర్తీలో గోల్మాల్ జరిగిందనే ప్రచారానికి ఊతం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో గురుకుల నియామకాల అక్రమాలు జరిగాయని అభ్యర్థులు అయితే ఆరోపిస్తున్నారు. దానికి సంబంధించిన ఆర్టికల్ అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ ఇంకో విషయం చూసినట్లయితే బ్యాక్లాగ్ భర్తీ చేయాలని నిరుద్యోగి అయితే దీక్ష చేస్తున్నారు. రాష్ట్రంలోని గురుకుల పాఠశాలలో ఖాళీగా ఉన్న బ్యాక్లాగ్ పోస్టులను వెంటనే భర్తీ చేయాలని డిమాండ్ చేస్తూ ఖమ్మం జిల్లా కల్లూరు మండలం నారాయణపురం గ్రామానికి చెందిన తుమ్మల జయరాజు తన ఇంటి వద్ద గురువారం రిలే నిరాహార దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆగస్టు 2023 గురుకుల పోస్టు పరీక్ష రాసి 1:2 పద్ధతిలో ఇంటర్వ్యూకి వెళ్ళినట్టు తెలిపారు. తనకంటే ముందున్న అభ్యర్థి పీజీటీ, జేఎల్, డిగ్రీ లెక్చరర్ పోస్టులకు అర్హత సాధించడంతో ఆయా పోస్టులు కోల్పోయినట్టు ఆవేదన వ్యక్తం చేశారు. ఒకే అభ్యర్థి 3 పోస్టులకు ఎంపిక కావడంతో బ్యాక్లాగ్ పోస్టులు మిగిలిపోయి తనలాంటి వారికి అన్యాయం జరుగుతుందని చెప్పడం జరిగింది. రాష్ట్రంలో 9210 పోస్టులకు ప్రభుత్వం అభ్యర్థులకు ఇంటర్వ్యూ ఆహ్వానించగా ఇందులో 4000 పోస్టులు బ్యాక్లాగ్ కింద మిగిలిపోయాయని, వెంటనే వాటిని భర్తీ చేయాలని, న్యాయం చేయాలని తలాంటి వారికి అతను కోరడం జరిగింది. బ్యాక్లాగ్ పోస్టులను భర్తీ చేయాలంటూ హైదరాబాద్లోని ఆన్లైన్ అకాడమీ డైరెక్టర్ అశోక్ సార్ గారు 5 రోజులుగా అయితే నిరాహార దీక్ష చేస్తున్నారని ఆయనకు మద్దతుగా తాను కూడా రిలే నిరాహార దీక్ష చేపట్టినట్టు పేర్కొనడం అయితే జరిగింది. సో ముఖ్యంగా ఈ టెట్ నోటిఫికేషన్ రావడానికి అశోక్ సార్ గారు కృషి ఫలితం కూడా అనుకోవాలి. అశోక్ సార్ గారు కూడా టెట్ నోటిఫికేషన్ ఖచ్చితంగా ఇవ్వాలని ఆ సార్ దీక్ష అంటే అమర నిరాహార దీక్ష కూడా చేస్తున్నారు. సో అందులో భాగంగా ఒక విజయం అయితే వచ్చిందని అనుకోవాలి. టెట్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే కావడం అయితే జరిగింది. సో ఇక నెక్స్ట్ అప్డేట్ ఒకసారి మనం చూసుకున్నట్లయితే సబ్ కమిటీకి DSC 2008 విధి విధానాల బాధ్యత అయితే ఇవ్వడం జరిగింది. DSC 2008 BEd అభ్యర్థులకు ఉద్యోగాలు ఇచ్చే అంశంపై విధి విధానాల ఖరారు బాధ్యతను ప్రభుత్వం మంత్రివర్గ ఉపసంఘానికి అప్పగించింది. అభ్యర్థులకు ఏపీలో మాదిరిగా కాంట్రాక్ట్ ఉద్యోగాలు ఇవ్వాలని ఇటీవలే కేబినెట్ సమావేశం నిర్ణయించిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో సర్వీసు నిబంధనలు, షరతులు తదితర అంశాలను పరిశీలించి నివేదిక ఇవ్వాలని సబ్ కమిటీకి సూచించింది. 317 జీవోపై అధ్యయనానికి మంత్రి దామోదర్ రాజనరసింహ నేతృత్వంలో ఏర్పాటైన కమిటీ ఈ బాధ్యతలను అయితే అప్పగించింది. విద్యాశాఖ సహకరించాలని ఆదేశించింది. DSC అభ్యర్థులకు ఉచిత శిక్షణ. DSC సన్నద్ధమయ్యే అభ్యర్థులు ఉచిత శిక్షణకు ఏప్రిల్ 5 లోపు దరఖాస్తు చేసుకోవాలని BC study circle director Srinivas Reddy ఒక ప్రకటనలో కోరారు. 7,000 మంది SGT అభ్యర్థులకు, 3,000 మంది స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకు శిక్షణ ఇస్తామని పేర్కొన్నారు. ఎంపికైన అభ్యర్థులు 1,500 చొప్పున బుక్ ఫండ్, స్టడీ మెటీరియల్ ఖర్చును అందిస్తామని తెలిపారు. తల్లిదండ్రులు వార్షిక ఆదాయము 5 లక్షలకు మించని అభ్యర్థులు అర్హులని పేర్కొన్నారు. BEd, TET, diet మార్కుల ఆధారంగా అభ్యర్థులు ఎంపిక చేస్తామని చెప్పారు. వివరాలకు ఈ యొక్క ఫోన్ నంబర్లను సంప్రదించాలని వారైతే కోరడం అయితే జరిగింది. గ్రూప్ 1 దరఖాస్తుకు గడువు అయితే పొడిగించడం జరిగింది. గ్రూప్ 1 దరఖాస్తుకు మరో 2 రోజులు గడువు పొడిగిస్తూ TSPSC నిర్ణయం తీసుకుంది. ఈ నెల 14 నాటి గడువు ముగియగా చివరి రోజు సర్వర్ మొరాయించడంతో చాలామంది దరఖాస్తులు చేసుకోలేకపోయారు. ఫిర్యాదు వెల్లువెత్తడంతో గడువు పొడిగించారు. ఈ నెల 16 వరకు అంటే రేపటి వరకు అయితే గ్రూప్ 1కు దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించినట్టు TSPSC తెలపడం జరిగింది. కాగా గతంలో పోలిస్తే ఈసారి గ్రూప్ 1కు దరఖాస్తు చేసుకున్న వారి సంఖ్య గణనీయంగా తగ్గింది. DEd, BEd పూర్తి చేసిన వారు DSC గురుకుల పోస్టుల వైపు మొగ్గు చూపుతుండటమే కారణమని తెలుస్తుంది. సో మొత్తానికైతే గ్రూప్ 1కి సంబంధించినటువంటి ఎగ్జామ్ అది మన యొక్క అప్లికేషన్ డేట్ని అయితే ఎక్స్టెండ్ చేయడం జరిగింది రేపటి వరకు. సో ఎవరైనా ఉంటే అప్లై చేసుకోండి. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే GO 317 రద్దు చేయండి, కమిటీని కోరిన తహసీల్దార్ల సంఘం, ట్రెస్రా ప్రతినిధులు. ప్రభుత్వ ఉద్యోగుల తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్న GO 317 రద్దు చేయాలని తెలంగాణ తహసీల్దార్ల సంఘం, ట్రెసా ప్రతినిధులు కోరారు. GO 317 వల్ల ఉద్యోగుల ఇబ్బందులపై మంత్రి దామోదర్ రాజనరసింహ అధ్యక్షతన కేబినెట్ సబ్ కమిటీకి గురువారం ఉద్యోగ సంఘాల ప్రతినిధులతో సమావేశమైంది. ఈ సందర్భంగా తహసీల్దార్ల సంఘం, డిప్యూటీ కలెక్టర్ల సంఘం, ట్రెసా ప్రతినిధులు తమ సమస్యలను మంత్రివర్గానికి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. కాబట్టి మొత్తానికి 317 రద్దు చేసి తమ సొంత జిల్లాలకు పంపించాలని డిమాండ్ అయితే చేయడం జరిగింది. సో ఇవి మనకి ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి updates. Thank you so much.